52 వర్త్యా గోర్ బంజారా బాయో బ్యావో సేన్ రామ్ రామ్. జై సేవాలాల్, జై మేరమయాడి, జై హాతీరాం బాపు. కేసీఆర్ ఆయో సంక్షేమం లాయో, కేసీఆర్ ఆయో కళ్యాణ లక్ష్మి లాయో, కేసీఆర్ ఆయో ఇంటింటికి నీళ్లు లాయో, కేసీఆర్ ఆయో గ్రామ పంచాయతీ తండాలు కీదో. అవునా? రేవంత్ రెడ్డి ఆయో అంధేరా లాయో, రేవంత్ రెడ్డి ఆయో కష్టాలు కన్నీళ్లు లాయో. అవునా? అవునా కదా? రేవంత్ రెడ్డి ఆయో కష్టాలు కన్నీళ్ళు లాయో, మర్రి జనార్దన్ రెడ్డి ఆయో మీ ముఖాలల్లో సంతోషం లాయో. అవునా? మరి మా గోర్ బంజారా బేటాలకు బేటేలకు నేను ఒకటే చెప్తున్నా, ప్రవీణ్ కుమార్ ఆయో గురుకులమేమ సంక్షేమం లాయో. ప్రవీణ్ కుమార్ ఆయో గోర్ బంజారా బేటీ పేద ప్రజలందరూ కూడా ఐఐటి, ఎన్ఐటి, డాక్టర్, ఇంజనీర్ మేలో కీదో. ప్రవీణ్ కుమార్ ఆయో అప్నా గోర్ బంజారా బాయి మలావత్ పూర్ణ ప్రపంచంలో ఎత్తైన ఎవరెస్ట్ శిఖరం, ప్రపంచంలో ఎత్తైన ఎవరెస్ట్ శిఖరం 13 సంవత్సరాల వయసుకే మేలో. అర్థమైందా మిత్రులారా? నేను ఒక్కటే చెప్తున్నా, మీటింగులు జరుగుతాయి, మీటింగులు మళ్ళా జరుగుతాయి, మళ్ళా జరుగుతాయి. మొన్న రేవంత్ రెడ్డి కూడా బిజినపల్లిలో మీటింగ్ పెట్టిండు. ఆ మీటింగ్ బాగున్నదా, ఈ మీటింగ్ బాగున్నదా? గుండె నుంచి చెప్తున్నారా, గొంతులకెళ్ళి చెప్తున్నారా? రెండు చేతులెత్తి చెప్పండి. మర్రి జనార్దన్ రెడ్డి గారు పెట్టిన మీటింగ్ బాగున్నదా, రేవంత్ రెడ్డి పెట్టిన మీటింగ్ బాగున్నదా? రెండు చేతి దోనో హాత్ కడా కర్కే బోలో, ఏ మీటింగ్ బాగున్నది? ఇది జనం గుండెల నుంచి వచ్చిన మీటింగ్. ఇది జనం గుండెల నుంచి వచ్చింది. అది ధనం నుంచి వచ్చిన మీటింగ్. అది ధనంతో వచ్చిన మీటింగు, ఇది జనంతో వచ్చిన మీటింగు. మిత్రులారా, మీరందరూ మే 13వ తారీఖు నాడు 1వ నెంబర్లో ఉన్న 2 డబ్బాలుంటాయి. లెఫ్ట్ సైడ్ డబ్బాలు ఒక డబ్బా ఉంటది. ఆ డబ్బాలు మొదటి వరుసలో కారు గుర్తుంటది. ఆ కారు గుర్తుకు ఓటేస్తే నేను ఢిల్లీ గడ్డకు పోతా. నేను ఢిల్లీలో పార్లమెంటులో కూర్చుంటే మీరందరూ కూర్చున్నట్టే, మా బంజారా చెల్లెళ్ళు కూర్చున్నట్టే, మా పూలమ్ముకునే అక్కలు కూర్చున్నట్టే, మా పళ్ళమ్ముకునే ముదిరాజు చెల్లెళ్ళు కూర్చున్నట్టే, మా పూల దండలు తయారు చేసే రహీంబాయిలు కూర్చున్నట్టే, మా హోటల్లో పనిచేసే బిడ్డలు కూర్చున్నట్టే, మా రైతు కూలీలు కూర్చున్నట్టే, ఆటో డ్రైవర్లు కూర్చున్నట్టే, పారిశుద్ధ కార్మికులు కూర్చున్నట్టే, షాపులలో పనిచేసే సేల్స్ మెన్ కూర్చున్నట్టే, హమాలీ పని చేస్తున్న బిడ్డలు కూర్చున్నట్టే, గ్రానైట్ కంపెనీల్లో రాళ్ళెత్తుతున్న మన పేద బిడ్డలు కూర్చున్నట్టే, అదే విధంగా బండలు మోస్తూ చేతులు దిగ్గొట్టుకుంటున్న మన బిడ్డలు కూర్చున్నట్టే, బస్తాలు మోస్తున్న మన హమాలి బిడ్డలు కూర్చున్నట్టే, కరువుతో విలవిలలాడుతున్న రైతులు కూర్చున్నట్టే, రైతు కూలీలు కూర్చున్నట్టే, పేద కూలీలు కూర్చున్నట్టే, మహిళలు కూర్చున్నట్టే, వృద్ధులు కూర్చున్నట్టే, వీళ్ళందరూ నిరుద్యోగ బిడ్డలు కూర్చున్నట్టే, అగ్గి పెట్టెల్లాంటి ఇళ్లల్లో బతుకుతూ, చాలీ చాలని తిండితోని బతుకుతూ, ఎప్పుడెప్పుడు ఉద్యోగాల నోటిఫికేషన్లు వస్తాయని బిక్కు బిక్కు అనుకుంటూ ఇంటికి రాలేక, అక్కడి ఆకలి చంపుకోలేక బతుకుతున్న నిరుద్యోగ బిడ్డలందరూ కూర్చున్నట్టే, విద్యార్థులు కూర్చున్నట్టే, ఉద్యోగులు కూర్చున్నట్టే, మీరందరూ నేను పార్లమెంటులో కూర్చుంటే మీరందరూ కూర్చున్నట్టే. మిత్రులారా, నాకు ఇప్పటికీ సొంత ఇల్లు హైదరాబాద్లో లేదు. దయచేసి వినండి. ఇంత ప్రజల ముందర అక్కడ మహనీయులు అంబేద్కర్ గారు ఉన్నారు, జగ్జీవన్ రామ్ గారు ఉన్నారు, అమరవీర ఆత్మలు పైనుంచి చూస్తున్నాయి. నేను అన్ని నిజాలే చెప్తా. ఈ telangana లో ఈ పార్లమెంటు ఎన్నికల యుద్ధం నిజానికి అబద్ధానికి మధ్యలో జరుగుతున్న యుద్ధం. 10 సంవత్సరాల కేసీఆర్ పాలన ఒక నిజం, 6 నెలల రేవంత్ రెడ్డి పాలన పచ్చి అబద్ధం. అవునా కాదా? గట్టిగా చెప్పండి. 6 నెలల రేవంత్ రెడ్డి పాలన పచ్చి అబద్ధం, 10 సంవత్సరాల కేసీఆర్ గారి పాలన గొప్ప నిజం, నిప్పులాంటి నిజం. నిజానికి అబద్ధానికి మధ్యలో యుద్ధం జరిగితే ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? నిజం గెలవాలంటే 2 చేతులు ఎత్తండి మిత్రులారా. నిజం గెలవాలి. అహంకారానికి ఆశయానికి మధ్యలో జరుగుతున్న యుద్ధం ఆశయం గెలవాలి. త్యాగానికి భోగానికి మధ్యలో జరుగుతున్న యుద్ధం త్యాగం గెలవాలి. ఇలా కన్న కూతురు జైల్లో ఉన్నది, తీహార్ జైల్లో ఉన్నది ఢిల్లీలో. ఇక్కడి నుంచి 1600 కిలోమీటర్ల దూరంలో ఉండే తీహార్ జైల్లో కేసీఆర్ గారి కన్న కూతురు జైల్లో ఉన్నది. ఇప్పటికి 2 నెలలైంది కల్వకుంట్ల కవిత గారిని జైల్లో పడేసి. మిత్రులారా, ఏ తండ్రి అయినా ఏ తల్లి అయినా ఇంట్లో కూర్చొని రోజు ఏడుస్తూ ఉంటారు. లేకపోతే బిడ్డను చూద్దామని తండ్రి ఒక్కసారి జైలుకు పోయినా చూసేస్తారు. కానీ ఈరోజు telangana పోరాట యోధులు కేసీఆర్ గారు, telangana గుండెకాయ కేసీఆర్ గారు, telangana గాలి నీరు నిప్పు అయిన కేసీఆర్ గారు కన్న కూతురి జైల్లోకి పోయిన దుఃఖాన్ని కూడా బీజేపీ వాళ్ళు దొంగ కేసు పెట్టిండ్రు. ఆ దొంగ కేసులు జైలుకు అంటే తప్పుడు కేసు పెట్టి, నకిలీ కేసు పెట్టి జైలుకు పంపిస్తే ఆ దుఃఖాన్ని దిగమింగుకొని, ఆ దుఃఖాన్ని పొట్టలో దాచుకొని ఈ రోజు కాలు ఫ్రాక్చర్ అయినా, కాలు ఇరిగిపోయినా కట్టె పట్టుకొని తండాలలో మా రైతు బిడ్డలు ఏడుస్తా ఉంటే వాళ్ళ కన్నీళ్లు తుడవడానికి పోయిండు. ఎర్రటి ఎండల కన్నీళ్లు తుడవడానికి పోయిండు. రైతు బంధు రాలేదని రైతులు ఏడుస్తుంటే రైతులను ఓదార్చనీకపోయిండు కేసీఆర్. అదే విధంగా కూలీ తల్లులు ఏడుస్తా ఉంటే వాళ్ళ కష్టాలు తెలుసుకోవడానికి పోయిండు కేసీఆర్. మరి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడండి? ఎయిర్ కండిషన్ రూమ్లలో కూర్చొని వలవట్టుకొని ఏ ఏ పార్టీలలో ఎంతమంది నాయకులు ఉన్నారు, ఎవరెవరిది ఎంత రేట్ అని చెప్పి వాళ్ళందరినీ తీసుకొని తన బుట్టలో వేసుకుంటున్నాడు. కత్తెర పట్టుకొని తిరుగుతున్నా అంటున్నాడు, పేగులు మెడకేసుకుంటున్నా అంటున్నాడు, నువ్వు సావు అని కేసీఆర్ ను శపిస్తున్నాడు. మళ్ళీ అలాంటి నాయకుడు కావాలన్నా మనకు? కావాలనా? కావాలనా? మరి ఆ రేవంత్ రెడ్డికి డబ్బుల మూటలు మోసిన మల్లు రవి కావాలనా మీకు? కావాలనా? మల్లు రవా నా ముల్లు రవా? ఆ మల్లు రవి కావాలనా మనకు? మిత్రులారా, బీజేపీ ఒక ముచ్చట చెప్పాలి. మా అక్కలు చెల్లెళ్ళు ఉన్నారు కాబట్టి దయచేసి క్షమించండి, నేను ఎక్కువ మాట్లాడితే మాట్లాడాలన్నా ఇంకా ఒక్క నిమిషం. బీజేపీ నాయకులు ఇవాళ వచ్చి మరి మన దగ్గర ఓట్లు అడుగుతున్నారు, కానీ వీళ్ళు చేసిన దుర్మార్గం ఒకటి చెప్పాలి. కర్ణాటకలో, పక్కనే ఉండే కర్ణాటకలో 2900 మహిళలను 8 సంవత్సరాల నుంచి అత్యాచారం చేసి పాడు చేసిన దుర్మార్గుణ్ణి నరేంద్ర మోడీ చెట్ట పట్టాలు వేసుకొని ఈయనను పార్లమెంటుకు పంపించండి అని చెప్పేసి ప్రచారం చేసిండు బీజేపీ వాళ్ళు. పోలీసు వాళ్ళు ఆ దుర్మార్గుణ్ణి పట్టుకొని జైలుకు పంపించాలని పోలీసు వాళ్ళు కేసు రిజిస్టర్ చేస్తే ఏం చేసిండు నరేంద్ర మోడీ? అర్జెంటుగా విమానం ఎక్కించి వాడిని వేరే దేశానికి పంపించిండు. మరి అట్లాంటి బీజేపీ మనకు కావాలనా? పువ్వు గుర్తు బీజేపీ కావాలనా? కావాలనా? 6 గ్యారంటీల అబద్ధాలు చెప్పిన రేవంత్ రెడ్డి వద్దు. అదే విధంగా మన అమ్మాయిల మీద అఘాయిత్యం చేసిన బీజేపీ వాళ్ళు కూడా వద్దు. మరి ఎవరు కావాలి మనకు? కేసీఆర్ పాలన కావాలంటే, మర్రి జనార్దన్ రెడ్డి గారు మళ్ళీ అసెంబ్లీలో కూర్చోవాలంటే, మీ బిడ్డ ప్రవీణ్ కుమార్ పార్లమెంటులో కూర్చోవాలంటే, మీ అందరి గొంతుక కావాలంటే మీరు దయచేసి కారు గుర్తుకే ఓటేయాలి మిత్రులారా. చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తా. మీరు నన్ను పార్లమెంటుకు పంపిస్తే నిరంతరం మీ అందుబాటులో ఉంటా. ఏ సమస్య ఉన్నా కూడా నేను జనార్దన్ రెడ్డి గారు మీ ఇంటి దగ్గరకు వచ్చి వాళ్తాం.
వచ్చి మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట తప్పుడు లేదు, మడమ తిప్పుడు లేదని చెప్తూ మరింత చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ.